మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును కాక. అందరూ బాగున్నారు కదండి? ఈ ప్రత్యేకమైన కూడికలో మీతో కలిసి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి ప్రభు కృప చూపించారు. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. మనమందరం ఎవరము? సజీవులమైన వారము. చూడండి, యెషయా గ్రంథము 38వ అధ్యాయము, యెషయా గ్రంథము 38వ అధ్యాయము 19వ వచనం. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు, ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించెదను. చాలండి. యెషయా గ్రంథం అనేది బైబిల్ గ్రంథములో మనం గమనించిన వారమైతే చిన్న బైబిల్, మినీ బైబిల్ అని పిలుస్తారు. ఈ యెషయా గ్రంథం అనేది యేసుక్రీస్తు ప్రభు వారి పుట్టక ముందు 700 సంవత్సరాల క్రితము రాయబడినది. రాజైన హిజ్కియా మరణకరమైన రోగంతో బాధపడుతున్నప్పుడు తను చేసిన కొన్ని కారణాల వల్ల దేవుడు యెషయాని పంపించి ఇల్లు సర్దుకోమని, ఈ రాత్రి మరణం అనేది రాబోతుందని చెప్పినప్పుడు గోడ తట్టు తిరిగి ప్రభు దగ్గర ప్రార్థన చేసిన వాడు ఈ హిజ్కియా. 15 సంవత్సరాలు ఆయుష్ పొంది దేవునికి ఒక స్తుతి పాట ఆయన పాడుచు ఈ మాట మనందరి ఎదుట ఇలా చెప్తున్నాడు: సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు. క్రైస్తవ జీవితంలో ప్రభు అయిన యేసుక్రీస్తుని మనమందరము స్తుతించడానికి, ఇలా కలుసుకొని ప్రభుని ఆరాధించడానికి మనకున్న గొప్ప విశిష్టత ఏంటి అంటే, మనమందరము సజీవులము. దేవుడు కూడా భూలోకములో ఉద్భవించి బాలుడిగా జన్మించి 33.5 సంవత్సరాలు జీవించి మరణించి తిరిగి పునరుద్ధానుడై దేవుడిగా నేటికిని సజీవుడిగా ఉన్నాడు. దేవుడు సజీవుడు, ఆయన ఆరాధించేవారు సజీవులు. కాబట్టి దేవుణ్ణి సజీవులు సజీవులు చేయాల్సిన పని ఏంటయ్యా అంటే స్తుతించుట.
అప్పుడు నాకు అనిపించింది, దేవుడు సజీవుడు కదా, మరి మనము సజీవులమే చేయవలసిన కొన్ని పనులేంటో, లేదా మనం సజీవులుగా ఉన్నాము అని ఏదో గొంతులో ప్రాణం ఉండడం సజీవం కాదు, కానీ దేవుని కోసం కొన్ని సజీవమైన అనుభవాలు మన జీవితంలో ఉండటం బట్టి మనము దేవుణ్ణి, ఇదిగో దీనిని బట్టి నేను బ్రతుకున్నాను, గొంతులో ప్రాణం ఉంది కాబట్టి మనం బ్రతుకున్నాము అని ఎలాగైతే మనుషులు చెప్తున్నామో, దేవునికి మనలో ఉన్న కొన్ని లక్షణాలు, అంటే మీరు అనొచ్చు మాకు కూడా గొంతులో ప్రాణం ఉంది కదా అని, కానీ ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనంలో సార్దీసు సంఘముతో అంటున్నాడు దేవుడు, మీరు జీవించుచున్నాను అనే పేరుంది, కానీ మీరు మృతులు. శరీరంగా బ్రతకచ్చేమో కానీ ఆత్మ సంబంధంగా సజీవుడిగా ఉన్నవాడి యొక్క అనుభవాలు ఎలా ఉంటాయో ఒక 2-3 విషయాలు మీ ముందు నేను పెడతాను, చదవండి. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4-5 వచనాలు. మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4-5 వచనాలు. మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమైన రాయియగు ప్రభువునొద్దకు వచ్చిన వారై యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకును పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. చూడండి, మనలో సజీవంగా ఉండడం అంటే అర్థం ఏంటంటే ఆత్మ సంబంధమైన మందిరము ఆత్మ సంబంధమైన బలుల చేత ఆత్మ సంబంధంగా మనం అందరము కూడా ఒక దేవుని మందిరపు కట్టడి వలె తయారవ్వాలి. నేను దేవుని మందిరంలో ఒక రాయిగా ఉండాలి. ఏమండి, మనం అందరికీ ఇటుకలతోనూ రాళ్లతోనూ కట్టుకున్న మందిరాలు, ఇల్లు తెలుసు. ప్రతి ఇటుక ఇటుక పేర్చి ఇల్లు తయారు చేస్తారు. అది తయారు చేయాలి అంటే ఎంత శ్రమ పడాలో దాన్నే అంటారు కదా, ఇటుక ఇటుక పేర్చి ఇల్లు కట్టుకున్నామండి అంటారు. కాబట్టి మన జీవితంలో కూడా దేవుని కొరకు మనం ఎలా తయారవ్వాలంటే, ఒక విశ్వాసం ఒక ఇటుకగా మారి అనేక విశ్వాసుల సముదాయము చేత ఆత్మ సంబంధమైన మందిరముగా నేను ఉన్నాను అని చెప్పగలిగే ఒక్కొక్క విశ్వాసిగా ఒక్కొక్క ఆత్మ సంబంధమైన గుణముల చేత మనము ప్రభువు కొరకు మలచబడాలి. ఒక మాటలో చెప్పాలంటే సజీవులుగా ఉన్నాను అని చెప్పడానికి ఒక ఉదాహరణ అంటే, నేను దేవుని మందిరములో ఒక రాయిని, సజీవమైన రాయిని. నేను కట్టింది శరీర సంబంధమైన ఇల్లు కాదు, లేదా శరీరమైన మందిరం కాదు. నేను శరీరమైన విశ్వాసిని కాదు. నేను దేవుని కొరకు పరసంబంధముగా తయారైన ఆత్మ సంబంధమైన సజీవమైన రాయిని అంటున్నాడు. ఇప్పుడు చెప్పండి, మీరెవరు? దేవుని పరలోకపు మందిరములో నిర్మాణముగా ఉన్న ఆ యెరూషలేము పట్టణములో తయారైన ఆ మందిరానికి నేను ఒక సజీవమైన రాయిని. భూలోకములో ఒక రాయిని ఆత్మ సంబంధంగా, పరలోకములో కూడా నేను నాకంటూ ఒక విలువ ఉంది. దేవుడు నన్ను రేపు పొద్దున్న ఏమని ప్రకటిస్తాడంటే, ఇదిగో ఇతడు సజీవుడు, నా కొరకు ఒక రాయిగా, దేవుని మందిరములో ఒక మూల రాయిగా, ముఖ్యమైన రాయిగా, అమూల్యమైన రాయిగా, విలువైన రాయిగా. అక్కడ అదే అంటున్నాడు కదా, అమూల్యమైన సజీవమైన రాయగు ప్రభు యొద్దకు వచ్చిన వారై అనే మాట చాలా స్పష్టంగా పరిచయం చేశాడండి. ఎంత గొప్ప ఆధిక్యత ఇది ఒక పరిచయం. దేవుళ్ళో నేను సజీవుణ్ణి అని చెప్పాలంటే భూ సంబంధంగాను పరసంబంధంగాను ఒక మందిరానికి రాయి ఎలాగైతే విలువైందో మనం కూడా దేవునికి అంత విలువగా ఉండాలి. ఇక రెండవది మనం చూసిన వారమైతే రోమాపత్రిక 12వ అధ్యాయం మొదటి 2 వచనాలు. అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మొదటి 2 వచనాలు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమను అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన ఒకటి వలన రూపాంతరము పొందుడి. ఇక్కడ చూడండి, ఇక్కడ సజీవ యాగముగా మీ శరీరములను సమర్పించండి. నీవు నిజంగా సజీవుడివైతే నీ సమర్పణ కూడా సజీవంగా ఉండాలి. ఈరోజు చాలా మంది సమర్పణ అనగానే డబ్బు కావాలా, గొర్రెపోతు కావాలా, మేకపోతు కావాలా, ఏంటో చెప్పండి, విసిరేస్తా, పడేస్తా, చించేస్తా అంటారు. దేవునికి కావాల్సిన నిజమైన అర్పణ లేదా యాగము సజీవ యాగమైన నీవే. అది కూడా ఎలా అర్పించాలంట? మీ మనస్సు మారి నూతన మొగుట వలన కలుగు రూపాంతరము చేత.
బ్రతుకు మారాలి. బట్ట కాదు మారాల్సింది, షేప్ కాదు మారాల్సింది, రంగులు కాదు మారాల్సింది. ఈరోజు మేము మారామని చెప్పి వస్త్రాలు మారుస్తున్నారు, బట్టలు మారుస్తున్నారు, కానీ గుణం మారట్లేదు. దేవునికి కావలసిన యాగము ఈ 12వ అధ్యాయంలో మొదటి 2 వచనాలు మనం చదువుకుంటే, సజీవ యాగముగా అంటే నిన్ను నీవుగా దేవునికి ఒక యాగముగా, యాగము అంటే త్యాగము, దేవునికి ఒక త్యాగముగా యాగముగా నిన్ను నీవు సమర్పించుకోవాలి. అది ఎలా అంటే మనసు మారి రూపాంతరము చెందాలి. ఇది రెండవ అనుభవం. ఇక మూడవది గనక మనం పరిశీలించగలిగిన వారి మీద, ఒకటి సజీవమైన రాయి. నేను దేవుని ఎదుట సజీవుగా ఉన్నానంటే మందిరంలో ఒక సజీవమైన రాయిని. రెండు సజీవమైన యాగము. మూడవది మనం చూసిన వారమైతే మన సమర్పణ కూడా సజీవమైనది. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11, ఏలయనగా యేసు యొక్క జీవంతో కూడా మా మరియ శరీరమందు ప్రత్యక్షపరచబడినట్లు సజీవులమైన మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తము మరణమునకు అప్పగింపబడుచున్నాము. చూడండి ఎంత సమర్పణం. క్రీస్తు కొరకు చెయ్యబడుచున్న ఒక యజ్ఞం ఏంటి అంటే క్రీస్తు కొరకు సజీవులముగా మమ్మల్ని మేము మరణమునకు అప్పగించుకుంటున్నాం. కావున మాలో మరణము మీలో జీవము కార్యసాధకమవుతున్నది అనే మాట మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడవది సజీవమైన సమర్పణ ఈ విశ్వాసకి కలిగినట్లుగా మనం చూస్తున్నాం. మనం సజీవులంగా ఉన్నామంటే క్రీస్తు కొరకు మన శరీరం ఎంతవరకు ఉపయోగపడుతుంది, మన ధనం ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఎంతవరకు నన్ను నేను ఉపయోగపడతానా అన్నది సజీవమైనది. ఈరోజు చాలామంది దేవుణ్ణి నమ్ముకుంటారు, అమ్ముకుంటున్నారు. కారణం ఏంటంటే దేవుడి దగ్గర నుంచి బెనిఫిట్స్ పొందేవారమే కానీ దేవుడికి ఏమి ఇద్దాము, ఏం చేద్దాం, నాకు ఈ బ్రతికిచ్చిన దేవునికి నా సమర్పణ ఏంటి, దాన్ని నేనే సమర్పణగా ఇచ్చుకుంటా అనుకునే స్థాయికి మనం రావాలి. ఒకటి సజీవమైన రాయి, రెండు సజీవమైన యాగం, మూడవది సజీవమైన సమర్పణ. నాలుగవది మనం చూసిన వారమైతే సజీవమైన నిరీక్షణ. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 17వ వచనములో, ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలముల మేఘముల మీద కొనిపోబడుదుము, కాగా మనము సదాకాల ప్రభుతో కూడా ఉందుము. చూడండి, మన యొక్క సజీవమైన నిరీక్షణ ఏంటంటే చనిపోయినా ఎల్లప్పుడూ క్రీస్తుతో కూడా బ్రతుకుతాం. ఎందుకంటే పరిశుద్ధతను సంపాదించుకుంటున్నాం, మనం పరిశుద్ధులముగా జీవించుతున్నాం. మన జీవము క్రీస్తు కొరకు మనం బ్రతికే బ్రతుకు ఎప్పుడు కూడా అది ఎలాంటిదయ్యా అంటే సజీవమైన నిరీక్షణ. అమ్మో చచ్చిపోతావేమో, అమ్మో నా బ్రతికేంటో, ఇది కాదు. క్రీస్తు కొరకు ఎంత ఉపయోగపడాలి. ప్రాణత్యాగానికైనా హతసాక్షికైనా నేను దేవునికి ఉపయోగపడాలి అన్న ఒక తృష్ణ కాంక్ష ఒక సజీవులమైన మనకు ఉండాలి. అందుకని అన్నాడు, మొదటగా నేను సజీవమైన రాయిని, సజీవమైన యాగాన్ని, సజీవమైన సాక్ష్యాన్ని, సమర్పణని, నాలుగు సజీవమైన నిరీక్షాన్ని, ఇక ఐదవది సజీవమైన సాక్ష్యాన్ని. కీర్తన 118:17 ఉంటుంది. భక్తుని దావీదు అంటాడు, నేను చావను, బ్రతికి క్రీస్తు కొరకు నేను సాక్షిగా నిలబడతాను, బ్రతుకుతా నేను సజీవమైన సాక్ష్యం. ఈరోజు చాలా మందికి చచ్చిపోతా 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 అంటారు. చచ్చిపోతే అంట రేపటితో రెండో రోజు. కానీ బ్రతికి చూపించగలగాలి. ఇదిగో క్రీస్తుని అంగీకరించేవాడు ఇలా బ్రతుకుతాడు, ఇలా జీవిస్తాడు, ఈ స్థాయిలో ఉంటాడు అని మన సాక్ష్యం ఉంది చూడండి. మనం చనిపోయిన మన సాక్ష్యం చావదు. ఇదిగో పలానా వాడు నీతిగా బ్రతికాడు, పలానా ఆమె నీతిగా బ్రతికింది, పాపము చేసే అనుభవం వచ్చిన. ఉదాహరణ యోసేపు. యోసేపుకి పాపము చేసే అవకాశం కూడా వచ్చిందండి. ఆ పోతీఫర్ భార్య తను తనకు అప్పగించుకుంది. ఆమెతో రహస్యంగా పాపం చేస్తే ఎవరికి తెలియదు కూడా, చెప్పేవారు కూడా లేరు. ఎన్నో సొమ్ములు, ఎంతో ఆధిక్యత, ప్రాముఖ్యత. కానీ యోసేపు పాపం చేసే అవకాశం ఉన్నా పాపం చేయలేదు. కొంతమంది ఉంటారు, పాపంకి అవకాశం లేకపోయినా కోరుండి పాపం చేసి వస్తారు. అలా కాదు మనం జీవించాల్సి. మన సాక్ష్యం ఎలా ఉండాలో తెలుసా? ఫలానా వాడు లొంగడు, వంగడు, ఫలానా వాడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, పరిశుద్ధుడు, వాడి డబ్బుతో కొనలేము వాడిని, వాడు దేవుని బిడ్డ. ఇలాంటి సాక్ష్యం మనకు ఉండాలి. మోషే ఇల్లంతట్లో నమ్మకస్తుడు, దావీదు దేవుని హృదయానుసారుడు, దానియేలు బహుప్రియుడు. చూస్తారా వీరి సాక్ష్యాలు చూడండి దేవుని దగ్గర ఎలా ఉన్నాయో. మరి మన సాక్ష్యం ఎలా ఉంది? కాబట్టి బ్రతికాము, సజీవులుగా ఉన్నాము అంటే గొప్పతనం కాదు, కానీ సజీవుడిపై మనం ఏం చేయగలం? ఒక భక్తుడు అంటాడు, నేను సజీవమైన దేవుని ఆత్మ సంబంధమైన మందిరంలో నేను ఒక రాయిని, సజీవమైన రాయిని. ఇంకొకడు అంటాడు, నేను మనసు మారిన సజీవమైన యాగాన్ని. మరొకడు అంటాడు, నేను సజీవమైన సమర్పణ కలిగిన వ్యక్తిని. ఇంకోడు సజీవమైన సాక్ష్యం కలిగిన వాడిని, ఇంకోడు సజీవమైన నిరీక్షణ కలిగిన వాడు. మరి ఈరోజు బ్రతికి నువ్వు ఎలా ఉన్నావు? ఒక తీర్మానం కలిగి జీవించు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు కల్వరిశిలువలో ప్రాణం పెట్టింది. నీవు సజీవుడిగా ఉండి ఆయన కొరకు బ్రతకగలిగే గొప్ప ధన్యత దేవ నాకును అనుగ్రహించమని ప్రార్థన చేసుకుందామా? తల వంచండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఇంతవరకు వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు. ఇవ్వబడిన ఈ కొద్ది సమయమున తండ్రి, నీ పక్షమున నిలబడిన నన్ను నీ సిలువు చాటు మరుగుపరిచి మాట్లాడారు. విన్న మాటలు వాక్యానుసారంగా జీవించే భాగ్యము బిడ్డలకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మరణాత.